జర్నలిస్టుల హక్కుల సాధనకు అందరూ కలసికట్టుగా పోరాటాలు కొనసాగిద్దామని, జర్నలిస్టుల హక్కుల సాధన ఏపీ జెప్తోనే సాధ్యమని ఏపీజెఫ్ ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షుడు మల్లబోయిన రామాంజనేయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా సోమవారం అనంతపురం అర్బన్లో ఏపీజెఫ్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు గౌరవ అధ్యక్షులు కృష్ణ ఆంజనేయులు, రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్, జనరల్ సెక్రటరీ మారెళ్ల వంశీకృష్ణ ఆదేశాల మేరకు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా సభ్యత్వాలు నమోదు కార్యక్రమం చేపట్టామన్నారు. అందులో భాగంగానే ఈ రోజు అనంతపురం అర్బన్ నుంచి శ్రీకారం చుట్టామన్నారు. సభ్యత్వాలతో పాటు నియోజకవర్గ కమిటీలను కూడా ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడానికి ఏపీజేఎఫ్ ముందుంటుందని, జర్నలిస్టులకు ఇంటి స్థలాలు, ఇళ్ల నిర్మాణాలు, ఇన్సూరెన్స్లు ఇలా జర్నలిస్టుల హక్కుల కోసం ప్రభుత్వంలోని పెద్దలను కలుపుకొని సమన్వయంతో ముందుకు పోతామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీజెఫ్ ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షుడు మల్లబోయిన రామాంజనేయులు, గౌరవ అధ్యక్షుడు రవిచంద్ర, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు రాజా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లు ఏపీజేఎఫ్ సభ్యత్వాలు నమోదు చేసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం APJF ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం అవడానికి, ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన పోరాడడానికి ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా సభ్యత్వాలు శ్రీకారం చుట్టాము. ఖచ్చితంగా ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన అనేక సమస్యలు ఉన్నాయి, అంటే ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి తప్ప జర్నలిస్ట్ సమస్యలు మాత్రం అలానే ఉండిపోయినాయి. అంటే ప్రతిదీ అంటే ఇల్లు పట్టాలు కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే అనేక సమస్యలతో సతమతమవుతున్నారు జర్నలిస్టులు. దీనికి ఏదైతే యూనియన్ APJF తరపున ఆ రాష్ట్ర ఏదైతే నాయకత్వం పిలుపు మేరకు అనంతపురం ఉమ్మడి జిల్లా కార్యవర్గము మొత్తం ఏదైతే ఈరోజు అనంతపూర్ అర్బన్ నియోజకవర్గం పరిధిలోని టౌన్లో సభ్యత్వాలకి శ్రీకారం చుట్టాము. ఈ రోజు నుంచి దాదాపు ఈ డ్రైవ్ అనేది, సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఓ 15-20 రోజుల పాటు ప్రతి నియోజకవర్గంలోనూ మొత్తం సభ్యత్వాలు చేసిన తర్వాత అదేవిధంగా నియోజకవర్గం కమిటీను, అదేవిధంగా నియోజకవర్గం సమస్యలపైన ఖచ్చితంగా అలుపెరగని పోరాటం చేయడానికి కూడా ఏదైతే APJF ముందుంటుంది. దీనికి ప్రధానంగా అయితే రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్, అదేవిధంగా జనరల్ సెక్రటరీ వంశీకృష్ణ మారెల్ల, అదేవిధంగా అనేక నాయకత్వం గౌరవ అధ్యక్షులు కృష్ణాంజనేయులతో పాటు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ పిలుపు మేరకే అయితే అనంతపురం ఉమ్మడి జిల్లాలోనే నియోజకవర్గం సమస్యలపైన, జర్నలిస్ట్ సమస్యలపైన పోరాడటానికి ఇక మేము శ్రీకారం చుట్టామని చెప్పొచ్చు. అందులో భాగంగా కూడా ఏదైతే ఏపీజేఎఫ్ని బలోపేతం చేయడానికి మా వంతుగా కూడా మొత్తం సభ్యత్వాలు నమోదు చేసేసి ప్రతి ఒక్కరిని కూడా జర్నలిస్ట్కి ఏ సమస్య ఉన్నా కూడా APJF union ముందుంటుంది అనే విధంగా కూడా ఏదైతే పార్టీలకు అతీతంగా, అదేవిధంగా జర్నలిస్ట్ సమస్యే లక్ష్యంగా కూడా ముందుకెళ్ళడానికి అందరినీ కలుపుకొని ప్రతి జర్నలిస్ట్కి న్యాయం జరిగే విధంగా కూడా మేము ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా కూడా ఈరోజు అనంతపూర్ అర్బన్ నియోజకవర్గం పరిధిలోని అనంతపూర్ టౌన్లోని సభ్యత్వాలు శ్రీకారం చుట్టాము. దాదాపు అనేక మంది సభ్యత్వాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి ఏదైతే రాష్ట్ర నాయకత్వము ఏదైతే ఆ సూచనలు సలహాల మేరకు ఖచ్చితంగా జర్నలిస్ట్ సమస్య ఏదైతే ప్రధాన సమస్యలతో పాటు ఇన్సూరెన్స్ ఇలాంటి ఇవన్నీ కూడా జర్నలిస్ట్కి అందే విధంగా కూడా అనంతపూర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా కూడా నేను ఖచ్చితంగా పోరాడతాము. అది అందులో భాగంగా కూడా జర్నలిస్ట్ ఏదైతే సభ్యత్వ శ్రీకారం ఈరోజు మొదలు పెట్టామని చెప్పచ్చు.